మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. మరి టెంపుల్స్ గురించి పర్యవేక్షణ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. మరి ఈ రోజైతే నేను కావలిలోని ఊరి చివర ఉన్న, అంటే కావలి చెరువు వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వద్ద అయితే ఉన్నాము. మరి దీనినైతే చిన్న మాలకొండ అని చెప్పేసి అని కూడా అంటారు. ఇక్కడ కూడా స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ విశేషం ఏంటి అంటే గర్భగుడిలో ఆయన ముందే నాగాదేవత పుట్ట కూడా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి నేనైతే ఇక్కడికి వచ్చేసాను. మరి ఆ టెంపుల్ ని చూసేద్దాం రండి. సో మరి మనం టెంపుల్ ముందుకైతే వచ్చేసాము. ఇది ఒక చిన్న కొండ అన్నమాట, చాలా అంటే చాలా చిన్న కొండ. మరి మనకి స్టార్టింగ్ లోనే బొజ్జ గణపయ్య ఆశీర్వదిస్తూ మరి ఇక్కడైతే మనకు కనిపిస్తాడు. లోపలికి వెళ్ళే వాళ్ళంతా కూడా ఇక్కడ బొజ్జ గణపయ్య దగ్గర టెంకాయ కొట్టేసి లోపలికి వెళ్తారు. సో మనమైతే గర్భగుడి దగ్గరకు వచ్చేసాము. మరి ఇక్కడైతే మనకి డైరెక్ట్ గా స్ట్రైట్ గా చూడంగానే వెంటనే మనకి లక్ష్మీనరసింహ స్వామి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. నేను చెప్పాను కదా గర్భగుడిలో ఇక్కడ పుట్ట ఉంటుంది, అది మెయిన్ ఈ టెంపుల్ యొక్క విశేషం అని చెప్పి. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది. మరి ఆ చరిత్ర ఏంటి, ఈ దేవాలయం ఎప్పుడు ఓపెన్ లో ఉంటుంది, భక్తులు ఎప్పుడు వస్తారా, లేకపోతే ఏదైనా ప్రత్యేక దినాలలో ఎక్కువగా వస్తారా, ఈ వివరాలన్నీ కూడా పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఇక్కడ ఈ ఆలయ అర్చకులు మాల్యాద్రి స్వామి గారు ఉన్నారు. మరి ఈ టెంపుల్ గురించిన పూర్తి విశిష్టత ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే పూజారి గారు.
నమస్తే అమ్మా.
పూజారి గారు, ఇక్కడ నేను చూస్తున్నంత కాలం అయితే దాదాపు 12 ఇయర్స్ నుంచి నేను చూస్తూనే ఉన్నాను ఈ టెంపుల్ ని. ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతుంటాయి, అసలు దీని విశిష్టత ఏంటి?
అమ్మా, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కాబట్టి శ్రీ సూక్తము, పురుష సూక్తము, మంత్రపుష్పము ఈ పూజలు నిర్వహిస్తుంటాము. అమ్మవారికి నాయనకి అభిషేకాలు, పంచామృత అభిషేకాలు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే భక్తులందరూ కూడా శనివారం వస్తున్నారు నాయన. ప్రతి శనివారం వస్తారు. ప్రతి శనివారం పూజలు జరుగుతాయి. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతి శనివారం ఉంటుంది. భక్తులే ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. మొత్తం భక్తులతో ఈ దేవస్థానం నడుస్తూ ఉంటుంది నాయన. విషయం.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ ఈ టెంపుల్?
అమ్మ, నేను కాదు మెయిన్, మా నాన్నగారు. మా నాన్నగారు ఆయన వయసులో ఈ గుడిని స్థాపించారు. ఆయన వయసులో ఆయన చేసి చేసి మా అమ్మ, మా నాన్నగారు, నేను చిన్నప్పుడు వాళ్ళే ఈ గుడినంతా ఈ కట్టుబడి అంతా కట్టించింది, ప్రతిష్టలు చేసింది అంతా మా నాన్నగారు. ఆయన పేరు వచ్చేసి మాధవరపు మాధవదాస్ స్వామి అంటారు. ఆయన చేశారమ్మా. ఇంకా ఆయన కుమారుడుగా నేను 2012 నుంచి నేను నడుపుకుంటూ వస్తున్నాను.
ఓకే, ఇక్కడ స్వయంభూ అని విన్నాము. మరి ఇక్కడ పుట్ట ఉంది కదా?
అమ్మ, ఇది ఇది స్వయంభూ తల్లి. అది ఆ పాయింట్ ఏంటంటే ఈ విగ్రహం వచ్చేసి అక్కడ దొరికిందని అప్పట్లో అన్నారు. అంటే నేను నా చిన్నోడిని, ఈ విగ్రహం ఉన్నారు కదా అక్కడ దొరికింది, ఇది స్వయంభూ, ఇది మనం తయారు చేసింది కాదు. అయ్యంటే స్టోన్ రాయి, ఇది మనం తయారు చేసింది కదా, ఇది స్వయంభూ. అక్కడ ఈ విగ్రహం వచ్చేసి అక్కడ ఆ విగ్రహం అక్కడ దొరికిందని అన్నారు. అంటే ఆ విగ్రహం వచ్చేసి ఇక్కడ దొరికింది, ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇది ఆయన అప్పట్లో నాకు చెప్పింది. అలా ఈ గుడి కూడా కొంచెం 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 డెవలప్ చేసి అలా చేసుకుంటూ వచ్చారు. ఆయన కాలం చేశారు. 2080 ఏళ్ళు సర్వీస్ వచ్చింది, 85 దాకా ఉన్నారు. ఈ మధ్య 2011లో ఆయన కాలం చేశారు. అప్పటి నుంచి నేను చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా అప్పటి నుంచి ఇప్పుడు కూడా ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇదేంటంటే ప్రజలు రైస్ బ్యాగులు తెచ్చి ఇస్తారు, కొంతమంది కూరగాయలు రైతు బజారు ఇవన్నీ కూడా కూరగాయలన్నీ ఫ్రీగా ఇస్తారు. మనం చేసుకొచ్చేసి వంట తయారు చేసేసి పెట్టేయటమే. ఇలా రైతు మార్కెట్ వాళ్ళు కానీ ప్రజలు కానీ రైస్ బ్యాగులు వారం వారం ఒక బ్యాగ్ కానీ రెండు బ్యాగులు చేసుకొచ్చి ఇచ్చిపోతుంటారు. మనమేమి ప్రాబ్లం ఏం రాదు, అలా జరిగిపోతూ ఉంటుంది. నాయనే జరిపించుకుంటూ ఉంటారు. కాకపోతే మనది కొంచెం శ్రమ, అంటే తయారు చేసి పెట్టాలి కదా. మా వాళ్ళు ఉన్నారు, మా మిస్సెస్ ఉంది, ఆమె తయారు చేసి అందరు కొంతమంది కలిసి తయారు చేస్తూ ఉంటారు.
దీనికి గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్ లాంటిది ఏమన్నా వస్తుందా?
నోనైనా గవర్నమెంట్ నుంచి నో హెల్ప్. కాకపోతే మన ఎమ్మెల్యేలు ఉంటారు కదా, మొన్నటిదాకా ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నారు, నెక్స్ట్ ఇప్పుడు కావేరి కృష్ణారెడ్డి వచ్చారు. ఆయన కానీ నాకేదైనా కళ్యాణం టైంలో కానీ ఏదైనా హెల్ప్ కావాలంటే ఎనీ టైం నేనున్నానంటారు. అంతవరకు ప్రతాప్ కుమార్ రెడ్డి సార్ కానీ ఇప్పుడు కావేరి కృష్ణారెడ్డి సార్ కానీ, అంటే ఎమ్మెల్యే కాకముందు నుంచి నేను చెప్తున్నాను, అప్పటి నుంచి కూడా కావ్య కృష్ణారెడ్డి సారు నాకు మంచి దేవస్థానానికి మంచి లెక్క.
మరి గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా హెల్ప్ కావాలని అనుకుంటున్నారా?
ఎవరు ఇస్తారంటే ఎవరు వద్దంటారు నాయన. అది ఇస్తానంటే ఎవరు వద్దంటారు నాయన. ఏదైనా హెల్ప్ ఉంటే హెల్ప్ చేయండి నాయన.
దీని విశిష్టత ఇంకా ఏమన్నా ఉందా? ఇక్కడ ఎలాంటి తిరునాళ్ళు అలాంటివి కానీ పండగ రోజుల విశేషాలు?
అమ్మ ఇది మాఘమాసం మాఘశుద్ధ పౌర్ణమి ఫిబ్రవరిలో వస్తుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో మాఘమాసం మాఘశుద్ధ పౌర్ణమి ఫిబ్రవరిలో, దానికి డేట్ లేదు. పౌర్ణమి మాఘ పౌర్ణానికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. మన కావలి చుట్టుపక్కల వాళ్ళందరూ జల్దంకి ఇటువంటి ఏరియాలు ఉన్నాయి కదా, వింజమూరు, కలిగిరి, కొండాపురం, ఆదిముత్తిపురం అని ఇటు మొత్తం సరాయిపాలెం, ఇటువంత ముసునూరు, ఈ ప్రజలందరూ వచ్చేస్తారు. మన కావలి టౌన్ మొత్తం ఏడే ఉంటుంది. కనీసం కళ్యాణం టైంలో ఒక 6, 7, 8 వేల మంది. మన ప్రాంగణం ఎంత ఉందో ఇసకేస్తే రాదు నాయన. ఆ గుడి మొత్తం టికెట్ ఊరకు కూడా కాదు, 20 రూపాయలు టికెట్ పెడతాము. ఆ టికెట్ లేకుండా ఎవరు లోపల అన్నో ఇంకా మళ్ళీ ఇంకేం లేదు, టికెట్ తీసుకునే రావాలి, ఊరకొచ్చేదానికి లేదు. అలా టికెట్ పెడతాము. కనీసం 6-7 వేల మంది కళ్యాణానికి వస్తారు భక్తులందరూ కూడా. ఇది ఫేమస్. సంతానం కోరుకున్న దానికి కానీ ఇక్కడ ఈ పుట్ట చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసి సంతానం కావాలని కోరుకుంటే వాళ్ళకి సంతానం వస్తుంది నాయన. అంటే మనకి అట్లా సంతానం ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మనకి ఉభయాలు కడక్కమందే దానం చేస్తారు నాయన. ఇది కావాలంటే పంపించేసి ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళు పిల్లకాయలు ఉన్నారు, అలాంటివి కూడా ఉన్నాయి నాయన. That is powerful నాయన. లక్ష్మీ నరసింహస్వామి మంచి పవర్, నమ్మితే నేనున్నాను అంటాడు. అంటే మేము నమ్మే కదా, మా వయసు కూడా అయిపోయింది, చిన్నప్పటి నుంచి చేస్తున్నాము, మా వయసు ఆయన నమ్ముకొనే చేస్తున్నాం. మా దగ్గర అంటూ ఏం ఉండదు నాయన. ఇప్పుడు కళ్యాణం వచ్చింది, ఒక 5 lakhs కావాలి, మా దగ్గర ఏముండదు. షామ్యానాలకే లక్షలు అవుతాయి. వంట వాళ్ళు, భజంత్రీలు, పురోహితులు ఇవన్నీ కావాలి కదా, లక్షల్లో ఖర్చు అవుతుంది. అలా ఏం స్వామి ఎలా అంటే, నీకెందుకు నేను ఉండ కానీ రా అంటాడు. నేను మన ట్రాక్టర్ మీద ఊరేగింపు చేస్తాను ప్రతి సంవత్సరం. మాఘ పౌర్ణానికి ట్రాక్టర్ మీద బ్రహ్మాండంగా ఊరేగింపు, గొడుగులు అవన్నీ పెట్టేసి ఊరేగింపు చేస్తాను. ఈ షాపుల వాళ్ళందరూ, బజార్లో వీళ్ళందరూ 116 116 116 నేనంటేనే పెద్ద ఇది వచ్చాడు రా స్వామి అంటారు. 116 116 పోలీసు వాళ్ళు కూడా దగ్గరుండి మరీ చేసుకుపోతారు. స్వామి నేను ఊరకు తిప్పుకొని పోయేవాడిని కాదు స్వామి, నాకు డబ్బులు ఇవ్వాలి స్వామి జనాలు అంటాను. సరే రా స్వామి, ఏడ దొరికేవు రా, ఎమ్మెల్యే కూడా చెప్తారు మనకి, స్వామి వస్తున్నాడు దారి ఇవ్వండి స్వామికి అని. అలా అంటే మొన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇప్పుడు కావ్యకృష్ణారెడ్డి గారు, అలా నాకు దగ్గరుండి పోలీసులు కూడా దగ్గరుండి నన్ను ఒక తిప్పి తిప్పేసి ఒక రౌండ్ పంపిస్తారు. నేను ఇలా నాకు ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణానికి ట్రాక్టర్ మీద ఊరేగింపు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ అంటే అదే టైంలో నాకు ఒక ఆటో ఉంది, చిన్న ఆటో ఉంది. దాంట్లో మన బజార్లు కావలి టౌన్ చుట్టుపక్కల పల్లెలు ఎన్ని ఉన్నాయో 2 నెలలు తిరుగుతాను. 2 నెలలు తిరిగి వాళ్ళు బియ్యం, పప్పు, బేడలు అన్నీ అమ్మ అన్నీ ఇస్తారనమాట. అట్ట అన్నీ పోగు చేసి 5 lakhs తయారు చేస్తాను. 2 నెలలు కష్టపడతాను. 116, 516, 1116 ఇటువంటి వాళ్ళు అందరూ కూడా 1116, 5116 అట్లా దానం ఇస్తారు తల్లి. నా దగ్గర ఏముండదు. ఈ కళ్యాణం అయిపోయినాక నా దగ్గర కూడా ఏముండదు. 5 లక్షలు కార్యక్రమం జరిగిన వెంటనే ఏమి ఉండదు తల్లి. ఇప్పుడు నిన్న వరలక్ష్మి వ్రతం చేశాను, అమోఘంగా చేశాను. వడలు, పాయసం, షామ్యానాలు అన్నీ చేశాను, అమోఘం చేశాను. వరలక్ష్మి వ్రతం అయిపోయింది. సాయంత్రం 4 గంటల జేబులో ఏం లేవు తల్లి, అంటే ఒక 50 రూపాయలు కూడా లేవు అన్నాడు. అలా అంతటి పవర్ఫుల్ అనమాట. ఇవన్నీ ఆయనే చేస్తాడు. నీకు 10 లక్షలు ఖర్చు అయినా సరే ఆయన 10 లక్షలు ఖర్చు జనాల చేత ఇప్పిస్తాడు. తీరా అంత అయిపోయినాక అయిపోయింది లేరా ఇంకేం చేస్తాను అని అంటాడు. అంత ఎంత ఖర్చు అయినా తల్లి. ఇప్పుడు షామ్యాల వాళ్ళు ఒక 2 లక్షలు చెప్పినా కూడా ఈయన ఇస్తాడు, ఆయన సమకూర్చుకుంటాడు, వాళ్ళే ఇస్తారు. అట్టా ఎంత కష్ట ఖర్చు పెడితే ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ వచ్చేస్తుంది. అంత బాగా నన్ను నడిపిస్తాడు. ఆయన నడవకపోతే నేను నడవలేను. అట్ట నన్ను ప్రతి విషయంలో కూడా ముందుకు తీసుకుపోతుంటాను నేను. అది నేను పోయి అయితే ఎవరు ఇదిగో ఇటువంటి వాళ్ళ కాడికి పోయి నాయనా ఒక రైస్ బ్యాగ్ కావాలి, ఏదో ఒక విగ్రహం తయారు చేపిస్తున్నాను, ఒక అమౌంట్ కావాలంటే కాదనే మాట రాదు నాయన, ఇచ్చేసి పంపిస్తారు. ముందు నువ్వు తీసుకుపో స్వామి. అలాంటి వాళ్ళు చాలా మంది కావాలి టౌన్ మొత్తం ఉన్నారు. ముందు నువ్వు తీసుకో స్వామి, తీసుకొని వెళ్ళు. మా నరసింహస్వామి కదా మా ఇలవేల్పు స్వామి వచ్చేసి మా ఇలవేల్పు, ఆ ఇంటి ఇలవేల్పు కాబట్టి నువ్వు తీసుకెళ్ళు. ఇలా చాలా అంటే ఈ కావల్లో ఈ లక్ష్మీనరసింహస్వామి అంటే అభిమానం, ఆప్యాయత, నేనంటే కొంచెం గౌరవం.
Thank you పూజారి గారు.
ఓకే, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకేదైనా అర్థం చెప్పు.
అమ్మ నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు కందుల లక్ష్మీ కవిత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కావలి పాత ఊరు.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ కి?
నేను 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
10 ఇయర్స్ నుంచి వస్తున్నారు. మరి 10 ఇయర్స్ నుంచి వస్తున్నారంటే ఈ గుడి విశిష్టతలు అవన్నీ కూడా బాగా తెలుస్తానే ఉంటాయి కదా.
మహిమగల స్వామి అండి. మా ఇంటి ఇలువేల్పు లక్ష్మీనరసింహస్వామి అంటే మనం నమ్మితే నమ్మినంత ఇదిగా ఉంటుంది అనమాట ఆయన కూడా.
మీరు ఈ గుడికి 10 ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నారు అని చెప్పేసి అని విన్నాం కదా. మరి ఈ టెంపుల్ చూస్తేనేమో దాదాపు ఊరి చివర ఉంది. ఆల్మోస్ట్ ఇంత పవర్ఫుల్ అని చెప్పి తెలిసినా కూడా అది తెలిసినంత వరకే చాలా మంది వస్తూ ఉన్నారు, చాలా లాంగ్ అయిపోవడం వల్ల. మీరు ఈ గుడి నుంచి ఈ గుడి కోసం ప్రత్యేకంగా ఏమన్నా కోరుకోవాలి అని అనుకుంటే ఏం కోరుకుంటారు?
రోడ్డు మార్గం కావాలండి గుడికి ముందు. మెయిన్ రోడ్లో నుంచి గుడికి ఒక రోడ్డు కాని వేస్తే జనాలకి చాలా సౌకర్యంగా ఉంటుంది. వచ్చే వాళ్ళు తెలుసుకుంటారు కూడా కొంతమంది. ఈ గుడిని మాత్రం ప్రభుత్వం వాళ్ళు బాగా డెవలప్ చేయాలండి. అది మేము కోరుకునేది. అయితే స్వామి గారు ఆయన వరకు కష్టపడతారండి. మాఘమాసంలో పౌర్ణమి కోసం ఆయన రెండు సార్లు మా గొంతుకే వస్తారండి. 2 సార్లు 2-3 నెలల నుంచి కష్టపడుతుంటారు. ఆయన వంతు ఆయన చేస్తారు. గవర్నమెంట్ పరంగా మాత్రం రోడ్డు వేస్తే గుడి బాగుంటుంది, ఇంకా చాలా మంది వచ్చేదానికి సౌకర్యంగా ఉంటుందని అనుకుంటున్నానండి.
Thank you madam.
ఓకేనండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అన్న మీ పేరు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ కి?
ఒక సంవత్సరం నుంచి వస్తుంది.
సంవత్సరం నుంచి వస్తున్నారు. ఎట్లా రెగ్యులర్ గా వస్తారా ప్రతి శనివారం?
కళ్యాణం జరిగింది ఒకసారి. అది దానివల్ల నాకు ఇక్కడ గుడి ఉంది అనేటువంటి తెలిసింది. జనరల్గా అది అడవి ప్రాంతంలో ఉంది కాబట్టి చాలామందికి తెలియదు. నేను ఇక్కడ ఒక 50 సంవత్సరాల నుంచి ఉంటున్నా, కానీ నాకు కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కళ్యాణం జరుగుతుందని చెప్పి వీళ్ళు ఊరేగింపు లెక్కలో వస్తాడు ఆయన. అది తెలుసుకున్న తర్వాత వచ్చా. ఇంక అప్పటి నుంచి ఈ సంవత్సరం పాటు నాకు వీలున్నప్పుడల్లా శనివారం అప్పుడు వస్తుంటాను ఇక్కడికి.
Okay, thank you so much. So ఈ టెంపుల్ గురించి చూస్తూనే ఉన్నారు కదా, ఇది కావలి ఊరి చివరన ఉండడం వల్ల ఇది చాలా మందికి తెలియదండి. కానీ ఇది చాలా వందల సంవత్సరాల క్రితం వెలిసిన ఇదనమాట ఈ టెంపుల్. సో ఊరు చివరన ఉండడం వలన ఇక్కడంతా కూడా ఒక అడవి మార్గం లాగా ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు ఉండరు. మీరు పగలు వచ్చినా ఈవినింగ్ వచ్చినా కూడా జనసంచారం సరిగా తిరగకపోవటం వలన ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియట్లేదు. ఇది పుట్టలో దొరికింది అని చెప్పేసి అని అంటారనమాట. పుట్టలో లక్ష్మీ నరసింహస్వామి సతీ సమేతంగా వెలిసిన దేవస్థానం కాబట్టి ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కూడా అనుకున్న వెంటనే నెరవేరుతాయంట. ఆ పుట్టను కూడా ఇక్కడ రిమూవ్ చేయలేదంట. ఆ పుట్టలో నుంచి కేవలం లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మాత్రమే తీసి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. రీసెంట్ గా దానితో పాటు ఒక పెద్ద విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇదైతే కావలి ఊరి చివరన ఉందండి. విట్స్ కాలేజీ ఉంది కదా, ఆ పక్కనున్న దారిలో పెద్ద పవని వెళ్ళే రూట్ లో నుంచి వస్తే ఇది ఈజీగా ఉంటుంది. బట్ ఇక్కడ రోడ్డు మార్గం లేకపోవటం వల్ల మొత్తం చిన్న చెట్లు ఒక అడవిలాగా ఉండడం వలన ఇక్కడికి చాలా మంది రాలేకపోతున్నారు. ఈ గుడి వాస్తవ్యులు కానివ్వండి, లేదంటే ఇక్కడికి వచ్చే భక్తజనం కానివ్వండి, దయచేసి ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ పట్టించుకొని ఈ గుడికి ఒక రోడ్డు మార్గాన్ని కనుక వేసినట్లయితే ఇప్పుడు కొంతమందికి తెలిసింది, ఇంకా అందరికీ తెలుస్తుంది. ఈ గుడి యొక్క మహిమలు కూడా దేశం నలుమూలలా వ్యాపించాలి, ఇక్కడ భక్తజనం రావాలి, వాళ్ళ కోరికలు నెరవేరాలి అని చెప్పని అయితే కోరుకుంటున్నారు. మరి ఇక్కడ మెయిన్ గా అయితే సంతానం ఎవరికైతే లబ్ధి పొందలేదో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పుట్ట చుట్టూ 5 సార్లు కనుక తిరిగినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా అనుకున్న కోరిక నెరవేరుతుందంట. ఆ కోరిక నెరవేరుకున్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా ఈ గుడికి హెల్ప్ చేసేసి ఈ గుడి డెవలప్మెంట్ కి తోడ్పడుతూ ఉన్నారు. మరి ఈ గుడికి తోడ్పడుతున్న వాళ్ళే ఇక్కడ శనివారం శనివారం కూడా ఇక్కడ పూజలు నిర్వహించి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్త జనానికి మరి ఇంత ఊరి చివరన ఉన్నా కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి సింధూర రూపంలో మరి ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నారు. మరి ఈ కావలి గ్రామాన్ని వీళ్ళంతా కాపాడుతూ ఇక్కడే ప్రతిష్టమై ఇక్కడ వచ్చే భక్తుల కోరికలు అన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నారని చెప్పి మరి ఇక్కడ ప్రజల గాఢ నమ్మకం. మరి ప్రతి శనివారం రోజున ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలకు కానీ ఆ టైంకి వచ్చే భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బందులకి లేకుండా మరి ఈ పూజారి గారే తగిన చర్యలన్నీ కూడా తీసుకొని ఇక్కడ జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. చీకటి సమయాన ఇక్కడ ఎక్కువగా అడవి ప్రాంతం కాబట్టి చెట్లు పుట్లు ఉండడం వల్ల చీకటి సమయాన భక్తులు తొందరగా రారు. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5 వరకు శనివారం రోజున ప్రత్యేకంగా అయితే ఈ టెంపుల్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇది ఊరి చివరన ఉండడం వల్ల ప్రశాంతమైన వాతావరణంలో చాలా అంటే చాలా హ్యాపీగా చల్లటి గాలి మధ్యన భక్తి మార్గంలో ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నా కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే ప్రత్యక్షంగా ఫేస్ చేస్తూ ఉన్నాను మరి ఈ అనుభవాన్ని అయితే. మరి మీరైతే ఈ టెంపుల్ అస్సలు మిస్ అవ్వద్దు. హ్యాపీగా కాసేపు మనశ్శాంతిగా ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకున్న వారికి ఈ టెంపుల్ అయితే ప్రత్యేకంగా అంటే చాలా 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 బాగుంటుంది. ఈ రోజు అయితే ప్రత్యేక పూజలు శనివారం వలన మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ వాళ్ళని అడిగినట్లయితే ఇలా ప్రతి శనివారం ఎంతమంది వచ్చినా కాదు అనకుండా ఈ పూజారి గారి భార్య ఎవరైతే ఉందో ఆమె అందరికీ వండి పెడుతుంది అంట.
అందరూ సామాన్లు ఇవ్వటం వేరు, బట్ వండి తన చేతులతో స్వయంగా పట్టడం వేరు. ప్రతిది కూడా పూజారి గారు దగ్గరుండి అంతా సదుపాయాలు బాగా అందుతున్నాయా లేదా అని చెప్పి నిర్వహిస్తూ ఉండడం మరి ఇక్కడ ఆ పెద్ద ఆయన యొక్క విశిష్టతనే చెప్పాలన్నమాట. మరి ఆ పెద్ద ఆయన ఇంత ఏజ్ లో కూడా దగ్గరుండి అన్ని చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి టెంపుల్ అప్డేట్స్ కావాలి అని అంటే చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామెన్ రాజారత్నంతో నేను మీ సుకన్య.